Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పెసరపప్పుతో Kichidi చేద్దామని అనుకుంటున్నాను. చాలా వెరీ టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా బాగుంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేనైతే ఒక పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పుకు రెండు గ్లాసుల రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గంజు పెట్టుకుందాము. రెండు గ్లాసులు ఉడికే గంజు. ఇప్పుడు ఇది కాగాలి. ఒక ఆరు ఆరు కొల్ల ఆయిల్ తీసుకున్నాను. లేదా ఒక చిన్న ఉంటుంది కదా గ్లాసు, ఆ చిన్న గ్లాసులో సగం ఆయిల్ తీసుకున్నాను. ఇది మంచిగా వేడవ్వాలి. వెరీ సింపుల్ అండి. Kichidi అంటే బా వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఏదైనా అంటే కూరలు తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తినచ్చు, వెరీ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అయితే కాగుతుంది. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాము. లైట్గా జీలకర్ర. తర్వాత ఇందులో ఆవాలు వేసుకుందాము. ఆవాలు, మెంతులు ఉంటే ఒక రెండు మూడు మెంతులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా సగంలో కట్ చేసి ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం కాలాలి. చూసారా, కాలుతుంది. మంచిగా కాలిన తర్వాత ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఐదారు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇది మంచిగా వేగాలి. కొన్ని పల్లీలు అయితే వేసుకుందాము. నేను పల్లీలు వేయడం మర్చిపోయాను. పల్లీలు వేసుకోవాలి. ఇది మంచిగా కాలిన తర్వాత ఇందులో లైట్గా పసుపు వేసుకుందాము.
పసుపు, తర్వాత పెసరపప్పు వేద్దాము. పెసరపప్పు వేసుకొని కొంచెం వేపుకోవాలి దీన్ని. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. మంచిగా వేంపుకోవాలి దీన్ని. నెయ్యి ఉంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం నెయ్యి పోసుకొని తర్వాత ఆయిల్ పోసుకొని అలా కూడా చాలా బాగుంటుంది. లైట్గా కారం అయితే వేసుకుంటున్నాను నేను, ఒక సగం స్పూన్ కారము. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, నాలుగున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కు ఒకటిన్నర, రెండు గ్లాసులకు మూడున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసుకుందాం. ఇందులో అయితే టమాటాలు వేస్తున్నాను, ఒక మూడు టమాటాలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది మంచిగా ఎసరు రావాలి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత ఇందులో బియ్యం అయితే వేసుకుందాము. ముందుగా ఇలా పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా మంచిగా కలపాలి. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెడుతున్నాను నేను. మూత పెడితే పొంగుతుంది, ఫస్ట్ అయితే చూసుకుంటూ ఉండాలి.
ఇలా మంచిగా ఎగురుతున్నప్పుడు దీన్ని లోలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఏమి కూరలు లేనప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా టైం లేనప్పుడు కూడా ఇది తొందరగా చేసుకోవచ్చు ఈ వంటను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. మన పొడి పొడి కూడా ఉంటుంది చూడండి. పొడి పొడిగా తీసిన కొద్దీ ఇలా పొడి పొడిగా ఉంటుంది. అయ్యో పోతుంది. మనకు తొందరగా ఈజీగా అబ్బా కర్రీ చేయాలనిపిస్తలేదు అన్నప్పుడు ఇలా చేసుకోండి. కిచిడి వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకోసారి మనము ఏంటంటే కూరగాయలతో కూడా కిచిడి వేసి చూద్దాము. బాగుంది కదా కిచిడి, మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కిచిడి కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా చేసి చూడండి.